హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి నేను ఫార్టీ మినిట్స్ ఆర్ థర్టీ మినిట్స్లో సింపుల్గా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అది కూడా మనం ఆఫీస్కి వెళ్ళే హడావిడిలో ఉన్నా లేదా ఉదయం లంచ్ బాక్సుల హడావిడిలో ఉన్నా, వంట తొందరగా చేసుకొని బయటికి ఎక్కడికన్నా వెళ్ళాలి అని అనుకున్నా ఈ వీడియో మీకు అందరికీ చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను ఫాలో అయ్యే టిప్స్ అండ్ ఐడియాస్ని మీతో నేను షేర్ చేసుకుంటాను. ముందు నేను కుక్కర్ అయితే పెట్టేశానండి. కుక్కర్లో అన్నము, పప్పు, అలాగే కూర కోసం అరటికాయల్ని కడిగేసేసి అటు ఇటు ముచికలు తీసేసి కాయల పళంగానే పెట్టేశాను. కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు ఇంకొక పక్కన ములక్కాడ వేసి చారు అయితే పెడుతున్నానండి. టమాటా, ములక్కాడ, ఉప్పు, పసుపు, చింతపండు వేసి అది కూడా స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా చారు కూడా మరుగుతోంది. అవి రెండు అయ్యేలోపు ఇక్కడ కొబ్బరి పచ్చడి చేద్దామని కొబ్బరి ముక్కలు చేసుకున్నాను. అలాగే పప్పులోకి ఆకుకూర వేద్దామని చెప్పి శుభ్రంగా కడిగేసేసి ఆకుకూరను కూడా సన్నగా కట్ చేశాను. అందులోకి కావలసిన పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పెట్టేశానండి. తర్వాత వచ్చేసి ఇక్కడ అల్లము, కొంచెం అల్లము సన్నగా తురిమేసేసుకుంటున్నాను. తర్వాత అంటే కూరకి కావలసినవి, పప్పులో వేసుకోవాల్సినవి మనం అన్నీ రెడీగా పెట్టేసుకోవచ్చు మనం ఆ కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు. ఇవన్నీ కూడా నేను ప్రిపేర్ చేసి అయితే పెట్టుకున్నానండి. ఇలాంటి వీడియోస్ నేను ఈజీగా ఫాలో అయ్యే టిప్స్ తోటి మీకు చెప్పాలి అని అంటే మీరు నాకు కామెంట్ ద్వారా ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది అనేది మీరు నాతో షేర్ చేస్తే ఇలాంటి వీడియోస్ చేసి అప్లోడ్ చేయడానికి నేను కూడా ట్రై చేస్తానండి. ఇక్కడైతే మొత్తం మీద ఆ పప్పుకి కూరకి కావలసిన పచ్చిమిరపకాయలు కావచ్చు, ఇంకా మనం ఉల్లిపాయలు వేసుకునేలా ఉంటే అవి అన్నీ కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. తర్వాత ఈ గ్యాప్లో మనం ఇంకా కుక్కర్ వెయిట్ రావాలి కదా, ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక కప్పు కాఫీ కూడా తాగేసేయచ్చండి. కొద్దిగా ఆలోచించి మనం వంట చేసుకున్నామంటే అండి తోముకోవడానికి గిన్నెలు కూడా ఎక్కువగా అవసరం పడదండి. తక్కువ గిన్నెలతోటే మనం ఈజీగా వంట కూడా చేసేసుకోవచ్చు. అంటే మనం కడుక్కోవాలన్నా మేడొచ్చి కడిగినా కూడా గిన్నెలు అనేవి ఎక్కువగా అవ్వకుండా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలామంది వంట అంటే అమ్మ బాబోయ్ వంట చేయాలా ఇప్పుడు అని భయపడుతూ ఉంటారు కదా, అస్సలు అలాంటి భయం ఏమీ లేకుండా ఎంజాయ్ చేస్తూ మనం హాఫ్ అన్ అవర్లో వంటని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందైతే నేను ఇక్కడ ఇంకా చారు దింపేసి కొబ్బరి పచ్చడికైతే పోపు వేయించేసేసాను. అది ఒక బౌల్లోకి తీసేసిన తర్వాత అదే మూకుట్లో కొద్దిగా ఆయిల్ వేసేసి చారులో కూడా పోపు పెట్టేశానండి. దాని తర్వాత వచ్చేసి మళ్ళీ అదే బాండ్లీలో ఇంకొంచెం ఆయిల్ వేసేసుకొని పప్పుకి పోపు అయితే వేసేసాను. పప్పు పోపు కూడా వేగిపోయిన తర్వాత ఇందాక కట్ చేసుకున్నాం కదా ఆకుకూరని ఇందులో వేసేసి సరిపోయేంతగా ఉప్పు పసుపు వేసి మూత పెట్టేసి ఆకుకూరని ఉడికిచ్చేసామనుకోండి, మనం కుక్కర్ వెయిట్ దిగిన వెంటనే ఆ పప్పు ఇందులో వేసేసి ఉడికిచ్చేసుకోవచ్చు కదా. మనకి పప్పు ఆకుకూర కట్ చేసుకొని అందులో పెట్టి చేసుకునే టైం అనేది కొంచెం కలిసి వస్తుంది కదా, అందుకని చెప్పి ఈ విధంగా చేశాను.
ఇదిగోండి కుక్కర్ అయితే విజిల్స్ వచ్చేసింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను నేను. ఇప్పుడు వర్కింగ్ ఉమెన్స్ అయితే ఈ గ్యాప్లో వెళ్ళి చక్కగా రెడీ అయిపోవచ్చండి. టైం అనేది మనకి అడ్జస్ట్ అవుతుంది. లేదు పిల్లలకి లంచ్ బాక్సులు ప్యాక్ చేసి హోమ్ మేకర్స్ అయితే పిల్లలకి జల్లు వేయడం కానీ ఇంకింట్లో ఇంకేదైనా పని ఏదన్నా ఉంటే మనం ఈ గ్యాప్లో చేసుకోవచ్చు. ఇంకా కుక్కర్ వెయిట్ వచ్చే లోపు నేను ఫస్ట్ ఇక్కడ ఇందాక కొబ్బరి పచ్చడికి వేయించి పెట్టాను కదా, ఆ పోపు అయితే గ్రైండ్ చేసేస్తున్నాను కొబ్బరి పచ్చడి కోసం. ఇంకా అదైతే గ్రైండ్ చేశాను. కుక్కర్ కూడా వెయిట్ వచ్చేసింది, వెయిట్ దిగింది. మూత తీసాను చూడండి. అరటికాయ అనేది ఈ విధంగా ముచికలు కట్ చేసి పెట్టేశాం కదా, చక్కగా ఉడికిపోయాయి. ఇంక ఇవన్నీ బయటికి తీసేసి అన్నము, పప్పు, అరటికాయ ముక్కలు పక్కన పెట్టేశాను. అన్నము ఈలోపు చల్లారి పెట్టేసుకోవచ్చండి లంచ్ బాక్సులు ప్యాక్ చేయడానికి. తర్వాత ఇక్కడ మూకుడు పెట్టేసేసుకొని ఇందాక పప్పు ఉడికించి పెట్టుకున్నాం కదా మనం, అది ఆల్రెడీ ఉడుకుతూ ఉంటుంది. ఇందులో మనం ఆ ఉడికించిన పప్పుని వేసేసి ఒకసారి బాగా కలిపేసామంటే ఒక రెండు నిమిషాలు ఉడికించామనుకోండి, రెండు నిమిషాలు ఐదు నిమిషాలు ఇందులో వేయాల్సినవన్నీ ఇంకా కారము ఆల్రెడీ పోపు వేసేసాం కాబట్టి వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు పప్పు ఉడికితే రెడీ అయిపోతుంది. ఈ పప్పు గిన్నెలో కొంచెం వాటర్ పోసేసి దాన్ని కూడా మనం పెట్టిన చారో పులుసో ఉంటుంది కదా అందులో వేసేసి అది కూడా ఒక ఐదు నిమిషాలు మరిగిచ్చేసామంటే ఆ పప్పు చారు రెడీ అయిపోయింది. తర్వాత పప్పు దింపేశాక ఇంకొక మూకుడు పెట్టాను. పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసి కొంచెం మినపప్పు, ఆవాలు, ఇంగువ పోపు అయితే వేయించాను. ఇది ఎందుకంటే కొబ్బరి పచ్చడికి పైనుంచి కొంచెం పోపు వేసామనుకోండి ఇంగువ ఫ్లేవర్ తోటి పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుందండి. ఇంకా పచ్చడి పోపు వేగిన తర్వాత ఇదే మూకుట్లో కూరకైతే పోపు వేసేస్తున్నానండి. కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆ ఆవాలు, మినపప్పు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ అన్నీ పోపు వేయించేసేసుకొని ఇందాక తురిమిన అల్లం ఉంది కదా అది కూడా వేసేసి అల్లం పచ్చిమిరపకాయ వేసి అరటికాయ కూర అయితే చేస్తున్నానండి. ఈ విధంగా పోపు వేగిన తర్వాత ఇందులో ఉప్పు పసుపు వేసేసుకొని ఇందాక ఉడికించిన అరటికాయలు ఉన్నాయి కదా తొక్క తీసేసి ఇందులో వేసి మనం ఇలా గరిటెతోటి ముక్కలుగా చేసేసుకొని ఒకసారి బాగా కలిపి చివరిగా కరివేపాకు వేసి ఒకసారి కలిపేసి ఒక రెండు నిమిషాలు వేయించేసుకున్నాం అనుకోండి. ఇలా తొక్క పళంగానే మనం కుక్కర్లో పెట్టడం వల్ల అరటికాయ అనేది మరీ ముద్దలాగా పేస్ట్ లాగా అయిపోకుండా కూర చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా కొంచెం పొడి పొడిగా వస్తుందండి కూర అనేది. కొంతమందికి మరీ అంత పేస్ట్లా అయిపోయిన అరటికాయ ముద్ద కూర తినడం ఇష్టం ఉండదు. అరటికాయ ఏమో పూర్తిగా ఉడికిపోయి ఉంటుంది, కానీ మనకి కూర చేస్తే ఈ విధంగా పొడి పొడిగా అయితే వస్తుందండి. ఇలా సింపుల్గా అరటికాయ అల్లం పచ్చిమిరపకాయ వేసి కూర, అదేవిధంగా పప్పు వేసి ములక్కాడ చారు, తర్వాత ఆకుకూర పప్పు, కొబ్బరి పచ్చడితోటి సింపుల్గా అరగంటలో లంచ్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఈ విధంగా మనం ఇంకా లంచ్ బాక్సులు ప్యాక్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఏమాత్రం హడావిడి పడకుండా మనం ఈ వెయిట్ దిగే గ్యాప్లో మనం రెడీ అయిపోయి కూడా ఒకవేళ మనం వర్కింగ్ ఉమెన్స్ అయితే ఈ విధంగా సింపుల్గా లంచ్ని ప్లాన్ చేసుకోవచ్చండి. అలాగే మనం ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలి అన్నప్పుడు కూడా అస్సలు టెన్షన్ పడకుండా హోమ్ మేడ్ ఫుడ్, హెల్దీ ఫుడ్గా మనమే ప్రిపేర్ చేసి ఇంట్లో పెట్టుకొని వెళ్ళొచ్చాక తినొచ్చు కదా, హెల్త్కి కూడా మంచిది. ఇలాంటి వీడియోస్ కావాలి అంటే తప్పకుండా మీ కామెంట్ ద్వారా నాకు చెప్పండి. నేను ఫాలో అయ్యే కుకింగ్ ఐడియాస్ని మీతో నేను షేర్ చేసుకుంటానండి. ఈ వీడియో మీకు అందరికీ బాగా యూజ్ అవుతుందని అలాగే నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. తప్పకుండా మీరైతే లైక్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching అండి. Bye bye.